ప్రభుత్వ నిధులతో పాటు కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ సహకారంతో ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పిస్తామని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. మర్రిగూడ మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ఒక కోటి యాభై లక్షల రూపాయలతో కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ సహకారంతో విద్యార్థులకు మెరుగైన మౌలిక వసతులు కల్పించి మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ చైర్మన్ కోమటిరెడ్డి లక్ష్మీ చేతుల మీదుగా ప్రారంభించారు. ప్రభుత్వ నిధులతో పాటు కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ సహకారంతో ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పిస్తామని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. మర్రిగూడ మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ఒక కోటి యాభై లక్షల రూపాయలతో కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ సహకారంతో విద్యార్థులకు మెరుగైన మౌలిక వసతులు కల్పించి మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ చైర్మన్ కోమటిరెడ్డి లక్ష్మీ చేతుల మీదుగా ప్రారంభించారు. తన పాఠశాలను సొంత నిధులతో అత్యధిక హక్కులతో నిర్మించిన భవనాలను ప్రారంభించడానికి వచ్చిన కోమటిరెడ్డి లక్ష్మీ రాజగోపాల్ రెడ్డి దంపతులకు విద్యార్థులు కోలాటాలు, నృత్యాలు, పుష్పవర్షం కురిపించి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ మునుగోడు నియోజకవర్గంలో మొత్తం పద్దెనిమిది కస్తూర్బా గాంధీ విద్యాలయాలు, రెసిడెన్షియల్ విద్యాలయాలు ఉన్నాయని, మర్రిగూడ మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని సందర్శించినప్పుడు విద్యార్థులు వాళ్లకు సరైన వసతులు లేవని వాళ్ళ బాధలు చెబుతుంటే తన మనసు చలించి తక్షణమే వారికి మెరుగైన మౌలిక వసతులు కల్పించాలని నిర్ణయించుకున్నారని అన్నారు. అనంతరం కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ చైర్మన్ కోమటిరెడ్డి లక్ష్మి మాట్లాడుతూ సుశీలమ్మ ఫౌండేషన్ మునుగోడు ప్రజలందరినీ విద్యా, వైద్యంతో పాటు ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కరించడానికి కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ సిద్ధంగా ఉందని అన్నారు. మర్రిగూడలోని కస్తూర్బా పాఠశాల ఒకటే కాదని మునుగోడు నియోజకవర్గంలో ఉన్న పద్దెనిమిది రెసిడెన్షియల్ పాఠశాలల్లో నెలకొన్న సమస్యలను సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా పరిష్కరిస్తామని అన్నారు. విద్యార్థులను ప్రోత్సహించడానికి కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఎల్లప్పుడూ ముందుంటుందని ఆమె మాట్లాడారు. అనంతరం కోమటిరెడ్డి లక్ష్మీ రాజగోపాల్ రెడ్డి దంపతులు విద్యార్థులకు స్వయంగా భోజనం వడ్డించి వారితో పాటు కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో కేజీబీవీ పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, పలువురు నాయకులు, అధికారులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రూములు కొత్త. కొత్త రూమ్ ప్లేస్ బాగుంది, నేను మస్తు ఉంది.
ఆ ల్యాండ్ ముందల గ్రౌండ్.
దీందే ఇదంతా ల్యాండ్ ఇదే అవసరం పక్క దీందే.
కుర్చీలు ఎక్కొద్దు తల్లి, కూర్చోవడానికి కుర్చీలు, ఓకేనా?
మేడం ఫౌండేషన్ చైర్మన్ అందరు హ్యాపీనా మీరు?
ఎంత సంతోషం అంటే madam thank you madam, thank you sir, thank you అని చెప్తున్నారు. మీ అందరు అలా చెప్పడమే కాదు, మీరు అందరూ పేరు నిలబెట్టాలి. మాకు కూడా ఎంతో ఉత్సాహంగా ఉంటుంది మీరు అందరు చదువుకొని పైకి వస్తుంటే. మాకే కాకుండా తల్లిదండ్రులకు అందరికీ కూడా ఎంతో మీరు గౌరవాన్ని.
తలుచుకుంటూ పూజిస్తూ ఏ కార్యక్రమాన్నైనా మొదలు పెడతాము. అందులో భాగంగా ఈనాటి ఈ గొప్ప కార్యక్రమానికి గణపతి పాటతో వక్రతుండాయ నృత్య ప్రదర్శనతో విద్యార్థి మీకు స్వాగతం పలుకుతా ఉంది. Song please.
S O గారు చెప్పినట్టు ఏదో ఆలోచించి చేసింది కాదు, పెద్దగా దీనికోసం ఇది చెయ్యాలి. ఎందుకంటే ఇటువంటి హాస్టల్స్ మునుగోడు నియోజకవర్గంలో కస్తూరిబి కానీ, కస్తూరిబా గర్ల్స్ హాస్టల్ కానీ, మోడల్ కానీ, బీసీ హాస్టల్ కానీ పద్దెనిమిది ఉన్నాయి. ప్రతి దాంట్లో యావరేజ్గా మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, ఆరు వందల యాభై స్టూడెంట్స్ ఉన్న హాస్టల్ కూడా ఉంది మునుగోడులో, కమ్మగూడెంలో. కానీ ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం రెండు సార్లు ఎస్ఓ గారు ఇక్కడ సమస్యలు చెప్పడంతో పాటు నాకు విద్యార్థి
ఒక నిమిషం, ఒక నిమిషం.